హలో అండి, నమస్తే. ఈరోజు నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చానండి, వేల్పూరు. ఇక్కడ నాగేంద్ర మామ వాళ్ళ ఇల్లు, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు పక్క పక్క ఇల్లు. మా అమ్మ అయితే సూపర్గా gardening చేస్తారు. ఒకసారి ఈ మొక్కలు, వీళ్ళ హౌస్ ఒకసారి ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఇది చూడండి, ప్రసాదం డబ్బాలో పెట్టారు చిన్ని ప్లాంట్.
చిలక మొక్కలు వస్తాయి అంట కదండి. ఒక మొక్క.
బయట చూడండి, 6-7 రకాల తులసిలు ఉన్నాయి ఇందులో. ఇటు పక్కనే ఇది తెల్ల పూలు పూస్తాయంటండి. ఈ చెట్టు పేరేంటి నాకు తెలీదు.
అబ్బా! నిమ్మ చెట్టు చూడు అసలు పూత ఎంతుందో అసలు.
ఇదేమో నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు నిండా పూతేనండి. అసలు ఎంత పూతుందోనండి, ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. ఇదేదో క్రోటన్ మొక్క. బయట అపీరియన్స్ వీళ్ళ ఇల్లు అండి. లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా, పదండి.
కాయలు మాకు తినటానికి దొరకనే దొరకవయ్యి.
ఆ! ఆ!
పక్షులు అయ్యే తింటాయి.
ఆ! ఆ!
కానీ కాయ బాగానే ఉంటుంది.
రెడ్ యాపిల్ కదా అది?
రెడ్ యాపిల్ అది.
ఆ!
కాయ రుచిగా బాగుంటుంది అమ్మ. ఇదిగో చెట్టు నిండా ఇప్పుడు పూత పింద బోళ్ళు అంత ఉంది.
ఆ!
ఇదిగోండి వాటర్ యాపిల్ చెట్టు, అన్ని ఫ్లవర్స్ కాయలు ఉన్నాయండి.
హ్మ్.
రెడ్ కలర్ ఇది, భలే ఉంది అసలు ఈ చెట్టు.
పల్లలు అన్నీ అవన్నీ
ఓహ్!
నైట్ టైం స్మెల్ వస్తుంది,
హుహు.
కొట్టించేసాను అన్నమాట.
మంచి స్మెల్.
హుహు.
ఇదేమో నైట్ క్వీన్ అంట, మంచి స్మెల్ వస్తుందంట ఇది.
అప్పుడు రంగులు వేయించాము ఇంటికి, దొడ్డికి, అన్నిటికీ.
హ్మ్.
దాని పేరేంటి, నంబూరు వెళ్ళే అక్కడ దశావతారాల గుడి ఉంది.
ఆ! ఆ!
ఆ గుడికి వెళ్తుంటే ఎడం చేతి పక్కన కనపడుతుంది అమ్మ నర్సరీ.
ఆహా!
అంటే బాగా కింద లో లెవెల్లో కనపడుతుందిలే.
ఆహాహా!
అయితే అక్కడికి వెళ్ళొద్దమ్మా కారు వేసుకుని వెళ్ళి అక్కడ తెత్తది.
ఆహా! ఓహ్!
తనైతే 4-3 వేల రూపాయలు మొక్కలు తెత్తది.
ఆ! ఆహా!
ఇప్పుడు కూడా తను ఒక్కటే అక్కడికి వెళ్ళి మొక్కలు తెచ్చి అందరికీ తలా ఒక మొక్క పంచుద్ది.
ఆ!
నాకే మొన్న అడిగింది, నాకు ఎర్ర మందారం లేదు పాప అంటే ఆ ఎర్ర మందారం పంపించింది అనమాట.
ఆ! హ్మ్.
ఆ పాపకు కూడా బాగా ఇష్టం అనమాట అది.
హుహు. హుహు.
ఇంకా
ఈ గులాబీ ఈ ఈ మా అమ్మ ఒకసారి ఈ గులాబీ కూడా చూద్దామా మనం?
ఏది?
ఇది వెరైటీగా ఉంది కలర్ అది.
అది అయిపోయింది అమ్మ.
హ్మ్.
ఇది కూడా అయిపోయిన తర్వాత దీన్ని ఇక్కడికి కత్తిరిస్తాను అనమాట.
ఓహ్! వెరైటీగా ఉంది మా అమ్మ ఈ కలర్ ఏంటో. డిఫరెంట్‌గా ఉంది.
అన్నీ ఇదిగో ఎంతంత కుదురులోనమ్మ ఇవన్నీ. ఇదిగో చూడు ఈ కుదురు
ఈ చెట్టు అసలు నేను ఇంతకు ముందు నేను కూడా ఎన్ని పూలు కోసుకున్నానో ఈ చెట్టుది.
కాదు, ఈ కుదురు చూడమ్మా ఎంత ఉందో ఈ మొగ్గ.
హ్మ్. హ్మ్.
అదే మన చెట్టు.
<chuckles> హ్మ్.
ఇప్పుడు అవి ఏమవుతాయి అంటే ఇక అంతా చిగురు వచ్చి బయటకు దోసి పారేశాడు అమ్మ.
హుహు.
అసలు ఎంత కాయ కాస్తుందోనమ్మా.
హ్మ్.
అటు బజారే పోయి పెద్ద మల్లి చెట్టు అమ్మ.
హుహు. అక్కడ
అంత ఇప్పుడు ఆ గులాబీ పువ్వు లేదు, అంతంత ఎలడుకుని పోతుంది పువ్వు.
ఆ! ఆ! ఆహా! బోన్సాయి మొక్క ఉంది ఇక్కడ ఒకటి చూద్దాం అండి. భలే ఉంది ఇది కూడా. బాగా వచ్చింది మా అమ్మ ఇది కూడా. <chuckles> ఎడినం.
అదే.
హ్మ్. ఇదేం మొక్క మా అమ్మ?
ఏదమ్మా? జామ చెట్టు అమ్మా అది.
ఇది జామ. అది అది.
అది చెట్టమ్మ చచ్చిపోయింది.
హుహు.
చచ్చిపోతే మా కోడల హైదరాబాద్లో మా అబ్బాయి వాళ్ళ ఇంటి పక్కన ఒకళ్ళు ఉంటారు, వాళ్ళ దొడ్లో ఉంది.
హుహు. హుహు.
ఉంటే అడిగిందంట,
హ్మ్.
పిలక మొక్కలు వస్తాయి అంట కదండి, ఒక మొక్క ఇస్తారా మా ఇంటికి తీసుకెళ్ళి, విజయవాడలో మాకు సొంత ఇల్లు ఉంది, అక్కడ పెట్టుకుంటాము అంటే, అయితేనంటే వాళ్ళకి నర్సరీ మొక్క తీసుకొచ్చి ఇచ్చారు.
హ్మ్. ఇది. ఆ! ఆ! ఆహా!
ఇస్తే పెరిగిందమ్మా అక్కడ దాకా.
అవును. అంతకుముందు చాలా పెద్దగుండేదిగా మా అమ్మ.
అదే అక్కడ ఉండేదమ్మా, ఆ చిట్టు గులాబీ ఉంది, చిట్టు చామంతి అక్కడ ఉండేది, చచ్చిపోయింది.
ఆ! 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 ఆహా!
ఇక్కడ దొడ్డులో పువ్వు అనేది దొరకదనమాట.
ఆ!
600 రూపాయలు పూలు కొనుక్కున్న ఏడు నేను, ఏది దీపావళికి కానీ సంక్రాంతి నెలకి కానీ, ఇంకా కొంచెం మళ్ళీ ఇంకా పండుగ.
అబ్బా! ఆ! ఆ! ఇది.
ఇదమ్మా లిల్లీ, తెల్ల లిల్లీనమ్మా, ఎండిపోయింది అమ్మ.
ఇది తెల్ల లిల్లీ. హుహు. హ్మ్.
ఇదిగో టీ తాగి కాసేపు కూర్చుని వీటన్నిటిని ఇట్లా పీకేస్తా ఉంటానమ్మా.
హ్మ్. అసలు ఒక్క చోట కూడా కలుపు లేదు అసలు, ఎక్కడా లేదు అసలు.
లేదు.
గడ్డనేది లేకుండా చేసావు మా అమ్మ. ఇది ఎంత నీట్‌గా ఉందో అసలు.
<laughs>
ఇగో ఇవేమో గన్నేరు పూలు.
చేస్తానమ్మా. టీ తాగి రోజు కాసేపు కూర్చుని, ఇదిగో అమ్మ అక్కడి నుంచి అక్కడ దాకా 3 రోజులు పట్టుద్దమ్మా ఇది.
ఆ! హ్మ్. పీకటానికి. హ్మ్.
టీ తాగి ఇప్పుడు ఆ గన్నేరు చెట్టు కాడి నుంచి ఇక్కడేం ఉండదు, అక్కడి నుంచి ఉంటుంది ఇక ఉండేదంతా.
హ్మ్. హ్మ్. ఇయన్నీ కరివేపాకు మొక్కలొచ్చేసినాయి.
అబ్బో అసలు అమ్మ కొడవలు పెట్టి కోసేస్తానమ్మా.
ఆ!
కోసేసిన మొన్న కరివేపాకు చెట్టు, జామ చెట్టు అన్నీ కొట్టిచ్చేసానమ్మా.
ఆ! ఆ! ఆ!
కొట్టిచ్చేసేస్తే ఇది జామ చెట్టు కూడా ఇగురు వస్తుందిలే అమ్మ.
ఆ!
అసలు ఆ జామకాయ ఇంత కాయ అమ్మ అది.
ఆ! అది తైవాన్ జామ అది. ఆ! కరివేపాకు చెట్టు కోపిచ్చేసారు.
కోపిచ్చేసానమ్మా ఇదంతా.
ఆ! ఇదేమో బిళ్ళ చామంతి. ఇగో ఇవన్నీ చామంతులు ఇవన్నీ. ఇంకా కలర్స్ పెట్టేవాళ్ళుగా మా అమ్మ మీరు ఇంతకు ముందు?
ఇవన్నీ అమ్మాయి పెట్టిందమ్మా, అంతా పెట్టింది.
అంతా పెట్టిందా? హుహు.
ఇవన్నీ అంతా పెట్టింది.
హ్మ్.
ఇయే ఇప్పుడు ఈ సిమెంట్ బిళ్ళలు ఉన్నాయి చూడమ్మా, పైన వాటర్ ట్యాంక్ ఉండేది, దాని మీద బిళ్ళలు అనమాట.
హ్మ్. ఇదేమో చుక్కకూర. హ్మ్. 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 హ్మ్.
దాని పైన ఇంకా ఆ శాంతం ఆ చివరి కట్టించారు.
హుహు.
కట్టిస్తే ఈ బిళ్ళలు మిగిలిపోతే మళ్ళీ అటేసి ఇటేసి పోతాయని ఈ బిళ్ళలన్నీ కిందట పరిపించేసి ఇక పెట్టామన్నమాట.
హ్మ్. హుహు. హ్మ్.
పెడితే అమ్మాయి మొత్తం ఇవన్నీ పెట్టింది ఇక.
హ్మ్.
ఇదిగో అక్కడమ్మా మరి కూసిపూడు అంటే రెండు ఉండయమ్మా.
హ్మ్. హ్మ్.
ఇటు గుడివాడ వైపున ఒకటి, మొవ్వ కూసిపూడి ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు ఏటవతల తెనాలి దగ్గర ఒక కూసిపూడి ఉందమ్మా.
హ్మ్.
ఎక్కడిదో కూసిపూడి తెలవదు కానమ్మా, వాళ్ళ ఇల్లు అంట కట్టంట 108 సంవత్సరాలు అంటమ్మా.
హ్మ్. ఆ!
టీవీలో చెప్పింది ముసలమ్మ,
ఆ!
అది చిట్టి చామంతి.
నాకన్నా ముసలమ్మ.
ఆ!
అయితే 108 రకాల శాంతి మొక్కలు పెట్టిందమ్మా.
ఆ! ఆమె. ఏంటి 108 సంవత్సరాలయిందని చెప్పి ఇల్లు
108 రకాల శాంతి మొక్కలు
పెట్టింది. ఆ!
అది ఫోటో తీసి పెట్టిందమ్మ. అదే టీవీలో ఇంటర్వ్యూ ABN ఛానల్లో ఆయన ఉన్నాడుగా, వేమూరి బలరామకృష్ణ ఎవరు, ఆయనకి ఇంటర్వ్యూ ఇచ్చిందమ్మా.
ఆహా! ఆ! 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 ఆహా!
కొంతమంది అమ్మ అడ్వర్టైజ్మెంట్ కూడా ఇస్తా ఉంటారమ్మా.
ఆ!
అమ్మా నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదులేమ్మా.
ఇవి చిట్టి చామంతి అండి, చాలా బాగా వచ్చాయి ఇవి కూడాను.
ఆ!
బయటికి వెళ్తే బాగా కనపడుతుంది పూత.
ఇదిగో ఇక్కడుంది కాయ.
ఆ, అక్కడ కూడా ఉంది పైన పైన.
లోపల గూడా ఉన్నాయి. ఆ!
అమ్మా ఇప్పుడిప్పుడే పడుతున్నాయమ్మా.
చాలా చాలా ఉన్నాయి కాయలు మా అమ్మ. హ్మ్. నిమ్మ చెట్టు, జామ చెట్టు, నైట్ క్వీను.
ఇదేమో వాటర్ మొగ్గలు పూత, ఇది పూత.
ఆ! ఇది యాపిల్ చెట్టు పూత.
పూత.
అబ్బా! అసలెంతుందో చెట్టంతా పూతే ఉందసలు.
అసలు చెట్టమ్మ కిందకి వంగిపోద్దమ్మా.
అదంతా.
బరువుకి.
వంగి ఇప్పుడే ఇదిగో పొద్దున్నే వస్తాయమ్మా.
ఆ!
ఇది వరకు ఈ చెట్లో ఈ దీంట్లో నేను మెంతికూర వేసుకునేదాన్ని అమ్మా.
ఆ! ఈ టబ్‌లో. ఈ తోటకూర టబ్‌లో.
టబ్లో మెంతికూర వేసుకుంటే నాకు నెలకి 4 మాటలు వండుకునేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వాటర్ యాపిల్ చెట్టు పెరిగిన తర్వాత ఆ కాయలు తినటానికి వచ్చి ఈ మెంతికూర కూడా తిని పారేసాయమ్మ.
హ్మ్. ఆ! వారిని. <laughs>
అదిగో అక్కడ పెట్టుకుంది.
ఏంటి గూడా? ఓహ్!
అమ్మ ఇప్పుడు 15 రోజులు మట్టి ఆ పెట్టే పక్షికి నాకు ఇద్దరికి పంతం అన్నమాట.
ఆ! ఓహో!
నేను తీయ అది అల్ల
అది ఇక్కడ పెట్టింది గూడు. చూద్దాం ఉండండి ఇది కూడా
అది అది ఇంకా తయారైతేనమ్మా ఇంకా బాగుంటుందమ్మా గూడు, ఎంత అందంగా ఉంటుందో అసలు.
ఆ! ఆ! అదే చక్కగా పెట్టింది ఇక్కడ. అంటే దగ్గరికి పెట్టుకుంది. యాపిల్ చెట్టుకి దగ్గరికి.
అమ్మా ఇంత బాగా ఇంత గూడు అవుద్ది అది.
యాపిల్ చెట్టు దగ్గరలో ఉందనుకో, ఇక్కడే తీసుకొని కాయలు ఇక్కడే తినొచ్చు కదా! దూరం వెళ్ళకుండా అది. మీ దేవుడి దగ్గర పెట్టిన పూలన్నీ.
ఆ దేవుడి దగ్గర నేనమ్మా దాంట్లో అదే ఎరువు అవుద్దని దాంట్లో పోస్తా, ఆ చెట్టుకి ఈ చెట్టుకి పోస్తాను అనమాట.
ఆ! ఆ! అంతేలే మా అమ్మ.
ఇక
హ్మ్.
వేసానమ్మ. ఇది వేస్తే ఏమైంది, మొలిసింది.
ఆ! ఆ!
మొలిసి తలకి మళ్ళీ తిన్నాయి అన్నమాట.
ఆ!
ఏం తెచ్చినాయి సావన ఇటు మొదలారని వదిలేసి ఊరుకుంటే ఒక్క చెట్టు మిగిలిందమ్మా.
ఆ! హ్మ్.
ఆ ఒక్క చెట్టు పెరిగి కంకులేసి ఆ కంకులన్నీ పడి అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 2 మాటలు కోసుకున్నా.
హ్మ్. అదే కట్ చేశారుగా. ఇక్కడ తెలుస్తుంది మీరు కట్ చేసింది.
కోసుకున్నా.
హ్మ్.
ఇదేంటి రేపు ఊరుకుని ఎల్లుండి కోస్తా మళ్ళీ, నాకు సరిపోద్దమ్మా.
హ్మ్. హ్మ్.
అసలు అమ్మ మనం 20 రూపాయలు పెట్టి కట్టకుంటే అది ఏంటో ఉంటుంది. మొన్న పప్పులో వేసి 2 టమాటాలు వండితేనమ్మ కూరమ్మ ఎంత కమ్మగా ఉందో.
హ్మ్. ఆ! చక్కగా ఒకళ్ళకి మీకు మీకు సరిపోతది.
మందు లేదు కదమ్మా, అందుకని
అవును. హ్మ్. ఇట్లా ఎప్పటికప్పుడు కలుపు పీకేసుకుంటా ఉంటారు మీరు.
తెస్తా ఉంటానమ్మా.
ఆ!
అక్కడ ఒకటి ఉందంట మొక్కది. మీరు పెడితేనే వచ్చిందా ఇది?
చిన్న కొమ్మిరిపి దీంట్లో.
ఇంత వైట్ కలర్ గుత్తులు అలా వస్తాయి, ఇవి అలా వస్తాయా?
అలా వస్తాయి. రెడ్ కలర్ చెట్టు నిండా వస్తాయి.
హుహు. హుహు. హుహు.
మొన్నే పూసి అయిపోయినాయి.
ఇది మనీ ప్లాంటా?
అది చిన్న కొమ్మిరి పెట్టినా అదే వచ్చేస్తుంది ఊరికే.
ఇది మామూలుగా బాటిల్స్‌లో ఆటిల్లో పెడుతున్నారుగా ఇప్పుడు అందరూ.
పెట్టుకోవచ్చు. అది అక్కడ ఉంది చూడు గోడ మీద.
నేను కూడా తీసుకెళ్తా ఒకటి. ఇది ఇరపనా?
ఇరుపు. ఇంకా చిన్నది ఇరుపు పట్టుకెళ్ళు, పెద్దగా అయిపో వచ్చేస్తుంది ఊరికే.
ఓకే. నాకు ఈ మొక్క గిఫ్ట్.
అదేమో సరస్వతి ఆకు.
ఇది ఏ సరస్వతి ఆకు. ఇది నేను చిన్నప్పుడు తినే.
అది తింటే చదువు బాగా వచ్చిద్ది.
అవును. అది తిన్నా మనం అది తింటే తింటే బాగా వచ్చేది అసలు. అప్పుడు అంతా నాకు ఈ మధ్య మతిమరుపు వచ్చింది. ఒకటి తిను.
చదువుకున్న చిన్నపిల్లలకి, నీ పెద్దవాళ్ళకి కాదు పనిచేయవు.
ఇది సరస్వతి ఆకు.
ఈ ఆకు తినొచ్చు, వామాకు తింటే హెల్త్కి మంచిది. ఇది తిను.
ఇది తినొచ్చులే అంతా. ఇది నేను అనేది సరస్వతి చామంతి మొక్క టైర్లో పెట్టింది, ఎంత బాగా వచ్చిందో అసలు.
దానిలో కూడా పెట్టాలి.
కూర బచ్చలాకే ఆకు అసలు.
ఇది పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు.
ఆకంతా అది.
తమలపాకు కన్నా కూడా పెద్దగా ఉంటుంది ఆకు, అంత పెద్ద ఆకు వస్తుంది.
ఆకు. హుహు. చాలా బాగుంది అసలు ఇది. రండి మా అమ్మ, అది కూడా చూద్దాం ఒకసారి.
అదే అమ్మా జలుబు చేసింది అనుకో, ఒక టిప్పాకు, తులసాకు, అల్లము, మిరియాలు, అంత పసుపు వేసుకొని
హ్మ్. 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 హ్మ్.
బాగా మన పింగాణి కప్పు ఉంటుంది, ఆ కప్పుడు నీళ్ళు అయ్యేదాకా మరగనెత్తా.
హ్మ్. హుహు. ఒక్క ఆకేసుకుంటారా?
ఒక్కాకే.
మా అమ్మ ఇది తిప్పతీగ ఒక ఆకు తిన్నా కూడా ఏంటో కడుపులో తిప్పుతుంది, వామిటింగ్స్ అవుతాయి, పడకపోతే అది ఇది అంటారు, అదే ఉండదా?
ఏంటిదమ్మా?
తిప్పాకు పడకపోతే వామిటింగ్స్ అవుతాయి.
అమ్మ ఏం లేదమ్మా.
ఆ!
అమ్మాయి అప్పటికప్పుడు ఈ పిల్లలకి ఎవరికన్నా జలుబు చేస్తే ఇది కూడా కోపిత్తి ఇప్పుడు ఫ్రెష్గా వచ్చిందమ్మా.
హ్మ్. చాలా బాగుంది అసలు, లేవలంగా ఉంది.
అమ్మ ఆకు ఇంకా పెద్దదైతే ఇంకా పెద్ద ఆకు అవుతుంది ఇది.
హ్మ్.
ఇది అవి పడేటట్టు పువ్వు.
హ్మ్. ఇదిగో మా అమ్మ, ఇది కదా మీరు ఈ పూలేగా పెడతారు దేవుడికి రోజు, తెల్ల పూలు.
అయ్యానమ్మా, అయ్యనని మళ్ళీ మందార గన్నేరు పూలు పెడతా. పొద్దున కోసానమ్మా, దాటి చెట్టు నిండా తెల్లగా ఉంటాయి అన్నమాట.
ఈ పూలు. మా అమ్మ గులాబీ పూలు మాత్రం పెట్టదు, ఈ పూలే పెడుతుంది
వాళ్ళకి తెలుసు.
దేవుడికి. గన్నేరు పూలు ఈ పూలు పెడుతుంది మా అమ్మ.
పెడతాను.
ఆ, ఆ.
నాకు చెట్టే ఇది అమ్మా, ఇదే బిళ్ళ పువ్వు అమ్మా, ఇంత గరుడ వర్ధనో ఏదో.
ఆ, ఆ, అదదేగా. ఆ. మామిడి చెట్టుకి పూతొచ్చింది అప్పుడే. అదే.
ఇక ఆ గులాబీ చెట్టు అదంతా
ఏది మా అమ్మ ఇదా? ఆ,
కోసేసా.
ఆ,
అంటే కొయ్యటం అంటే కొడలు పెట్టి కొయ్యలేదులేమ్మా.
ఆ.
ఏదో దాని నిండా ఇప్పుడు అంతా మొగ్గొచ్చింది.
ఆహా. ఇది నాటు గులాబీ కదా మా అమ్మ?
నాటు గులాబీయేనమ్మా, పైనే అవుతుంది ఆ చెట్టు పెట్టి.
ఆ. అయినా చూడండి ఇంకెంత చక్కగా ఉందో. అంటే ఏంటంటే అసలు నీట్గా ఉంది మొక్క, ఇప్పుడు కొత్త మొక్కలాగా 2-3 ఏళ్ళు అయినా కూడా.
దాంట్లో కలుపు మొక్కలు అట్లాంటివి ఏముంది.
ఉమ్,
ఇదిగో ఇప్పుడు ఇవి ఉండయి చూసావా, ఇప్పుడు ఈ రెండు పూలు అయిపోతాయి.
ఉమ్, ఉమ్,
అయిపోయినాక ఇక్కడికి కత్తిరించేస్తా. ఇక ఇక్కడికిక్కడికే కత్తిరించేసేసి
ఉమ్, ఉమ్,
పెద్ద ఎరువేం వేయలేమ్మా, నీళ్ళే పడతా ఉంటా.
హుహు.
ఈ తెల్ల గులాబీ ఉంది చూడమ్మా, దుంపలమ్మా, ఏం ఏం పూసినా పోతుందమ్మా ఎప్పుడు మూడు.
హ్మ్. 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 ఇది కూడా కాశ్మీర్ గులాబీలో ఒక ఐటెమ్ అనుకుంటా మా అమ్మ. కాశ్మీర్ గులాబీ గనక ఎలా గుత్తులు గుత్తులు పూస్తదో ఇది అట్లా పూస్తదనుకుంటా.
అది
ఆ తొక్కులేంటి ఎండబెట్టారు మీరు?
అయ్యా అరటికాయ తొక్కులమ్మా.
ఆటినేంటి మొక్కలకేస్తారా? ఆటికేగా?
కాదమ్మా, మరే
ఆ!
దీపావళి పండగ వెళ్ళిపోయిన కానించి ఈ సంక్రాంతి పండుగ వెళ్ళేదాకా తులసమ్మ ఉండదు.
ఆ! ఆహా!
దానికి ఏమవుద్దంటే మంచుబడి తేనె బంకబడి అదే చచ్చిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఎవరో చెప్పారు, ఎండిపోయిన అరటికాయ తొక్కలు, మళ్ళీ పసుపు,
హ్మ్. హ్మ్. హ్మ్.
మిరియాలంట మన కూరలో వేసుకుంటామమ్మా, ఆవాలు,
ఆవాలు. ఆ!
ఆ మిశ్రమం చేసి మూడు కలిపి దాంట్లో వేస్తే మొక్కకి చచ్చిపోకుండా ఉంటుందంట.
ఆ! ఆ!
ఇదిగో దాంట్లో ఇప్పుడు మొక్కలు ఉన్నాయమ్మా.
ఆహా!
మొక్క ఉన్నాయి.
ఏది అందులోనా?
ఇదే రేపు రథసప్తమి రోజు నుంచి పూజ చేద్దాంలే అని ఊరుకున్న ఊరికే అదే నీళ్ళు లేకపోతే మళ్ళీ చచ్చిపోతాయేమోనని.
ఆహా! ఆ! ఓహ్! భలే వచ్చాయి మా అమ్మ ఇందులో.
అవన్నీ అంటే చిన్న చిన్న మొక్కలు కొంచెం పెద్దరిగినాక అవన్నీ పీకేస్తా, ఏదో రెండో ఒకటో ఉంచుతా.
హ్మ్. హ్మ్. హుహు. ఆ! అంతేలెండి. ఆ!
పల్లెటూరు కదమ్మా, నాకు కాలక్షేపం అమ్మా.
అంతేలే మా అమ్మ. అవును. ఆ! మొక్కలు లేకపోతే అసలేం తోయదు కదా మా అమ్మ. హ్మ్.
ఓవరాల్గా ఇది మొత్తం వ్లాగ్ అండి. వీళ్ళ మొక్కలు చాలా బాగున్నాయి కదా, చాలా హెల్తీగా ఉన్నాయి. అప్పుడప్పుడు ప్యాడ్ నీళ్ళు అట్లాంటివి కూడా ఇస్తూ ఉంటారంట మా అమ్మ. చాలా బాగుంది కదా. మీకు కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.